ఘనమైన దేవానికి స్తోత్రం నాయన, స్తుతులు నాయన, వేలాది వందనాలు నా ప్రభా. నాయన, నీ యొక్క దర్శనం ప్రకారంగా నా ప్రభా, నీ బిడ్డ ఇక్కడ నా ప్రభా, నీ దాసుడు నా ప్రభా, కూటాలెట్టి మీటింగ్లు ఎట్టి నా ప్రభా, ఎంతో ఘనంగా చేస్తున్నాడు నా ప్రభా. ఒక్కొక్క బిడ్డ మనసులో నా ప్రభా, నీ పరిశుద్ధాత్మ కుమ్మరించి తొందరపడి నా ప్రభా, బిడ్డలందరినీ నా ప్రభా, రాలేని బిడ్డని కూడా నా ప్రభా, ఉద్రేకపరిచి నా ప్రభా, ప్రతి బిడ్డని నీ సన్నిధానంలో ప్రార్థనకి నా ప్రభా పిలవండి నా ప్రభా. మీరే నా ప్రభా బిడ్డకి శక్తిని బలాన్ని ఇచ్చి వచ్చే భాగ్యం దయచేయమని నీ మీటింగులో నా ప్రభా ఈ వాక్యాన్ని విని ఈ వాక్య ప్రకారంగా జీవించే భాగ్యం ప్రతి బిడ్డకి దయచేయమని, ఈ చుట్టుపక్కల నా ప్రజలందరూ నా ప్రభా నీ సన్నిధానంలో మేలుకొని నా ప్రభా మీరు అక్కడికి ఎదురు చూసే భాగ్యం దయచేయమని, ఈ చిన్న ప్రార్థన నీ సన్నిధానంలో చేర్చుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేర వేడుకొని ప్రార్థన.